గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే గోల్డ్లో సెల్ ట్రేడ్ తీసుకున్నాను ఇప్పుడు ఒకటి. అదైతే ఇప్పుడు కొంచెం ప్రాఫిట్లోకి అయితే వచ్చింది. చూద్దాము ఎక్కడ వరకు వెళ్తుందో. ఇప్పుడైతే అక్కడ ఒక సపోర్ట్ కాడ అయితే ట్రేడ్ అవుతుంది. ఇది బ్రేక్ అయిందంటే ఇంకా కిందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మన స్టాప్ వచ్చేసి మూవింగ్ యావరేజ్ పైన కాబట్టి ఇప్పుడే ఒక ఐదు నిమిషాలు అవుతుంది తీసుకొని చూద్దాం. నలభై రెండు యాభై రెండు పైన మన సబ్ స్టాప్ లాస్ అంటే ఒక twenty pips twenty pips twenty five thirty pips last. Thirty అంటే ఫైవ్ వన్ ఫిఫ్టీ డాలర్ లాస్ట్లో పెట్టాను. ఇక్కడ స్టాప్ స్టాప్ ఏరియా వచ్చేసి ఈ లెవెల్ పైన వెయిట్ చేద్దాం, చూద్దాం కొంచెం. ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి మంచి కిందికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కిందికి వెళ్తుంది, నైంటీ పర్సెంట్ కిందికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. చూద్దాం ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో. ఇది స్కాల్ప్ టైప్ ట్రేడ్ కాబట్టి మనం ఎక్కువ టైము వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కింద సపోర్ట్ కాడ అయితే వెయిట్ అవుతుంది, దాన్ని బట్టి మనము చూసుకోవచ్చు, దాన్ని బట్టి మనం ట్రేడ్ చేద్దాం. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ. చూడండి అండి, నేను ఇలాంటి వీడియోస్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తున్నాను. ఏదో సుత్తి సోది పెట్టడానికి ట్రై చేస్తలేను. ఓన్లీ లైవ్ టైప్ ట్రేడ్లు. నాకు మంచి కొన్ మంచి సబ్స్క్రైబర్లు వాళ్ళు వీళ్ళు వచ్చారంటే ఇంకా మంచిగా చే డైలీ లైవ్కు డైలీ రావడానికి ట్రై చేస్తాను. సరేనండి, వెయిట్ అయితే ఇప్పుడైతే కిందికి బ్రేక్ అవుతుంది, ఇంకా అక్కడ క్లోజ్ కాలేదు, చూద్దాం. ఇది వచ్చేసి Heikin Ashi candle stick one minute time ఫ్రేమ్లో తీసుకున్నాను.
ఓకే ఓకే ఇప్పుడైతే చాలా మంచిగా బ్రేక్ అయింది కిందికి. ఇప్పుడు మనకు వచ్చేసి నెక్స్ట్ సపోర్టు నెక్స్ట్ సపోర్ట్ వచ్చేసి ఇక్కడ క్లోజ్ చేసేస్తాను, ఈ ఏరియాలో క్లోజ్ చేస్తాను. చూద్దాం అక్కడికి వచ్చాక ఏమవుద్దో. ఈ ఈ ఏరియాలో స్టాప్ రేట్ ట్రైల్ చేసేస్తాను. ఓకేనండి, చూద్దాం. ఆల్రెడీ ఇప్పుడు ఈ లైన్ అయితే బ్రేక్ అయింది. షట్, ఒక్క నిమిషం. ఈ లెవెల్ బ్రేక్ అయింది కాబట్టి మన నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది ఆల్రెడీ. రెండు వందల అరవై డెబ్బైకి వచ్చింది. చూద్దాం అక్కడికి ఏదైనా చిన్న గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయితే అప్పుడు తీయడానికి ట్రై చేస్తాను, క్లోజ్ చేయడానికి. ఓకే, ఇది స్కాల్ప్ ట్రేడ్ కాబట్టి సరిపోతాయిలేండి. ఇంకా గ్రీన్ అయితే కాలేదు, చూస్తాను. ఒకవేళ గ్రీన్ కాగానే క్లోజ్ చేసేస్తాను. ఓకే, రెండు వందల నలభై, రెండు వందల ముప్పై ఐదు, రెండు వందల నలభై, రెండు వందల నలభై డాలర్లు. ఓకే, క్లోజ్ క్లోజ్ చేసేసాను, సరిపోద్ది. మళ్ళీ మంచి పొజిషన్ మంచి మంచి పొజిషన్కి వస్తే అప్పుడు చేసుకోవటానికి ట్రై చేస్తాను. Close trades. ఈరోజు వచ్చేసి ఈరోజు వచ్చేసి డిసెంబర్ వన్, రెండు ముప్పై లాభం వచ్చింది. అంత.